హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది గుంటూరులో ఉంటుందండి. కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు. సరే, ఇప్పుడైతే మనం మెగా ఆషాఢం సేల్ లో ఉన్నాం. ఇది మామూలు సేల్ కాదు, మెగా ఆషాఢం సేల్ లో ఉన్నాం.
మెగా ఆషాఢం సేల్.
సో ఇప్పుడైతే మీకు అందిస్తున్నాను సూరత్ ధరలకి. ఇప్పుడు మీకు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేశారా, సూరత్ వెళ్ళాలనుకుంటున్నారా? ఇప్పుడైతే అవసరం లేదు. సో సూరత్ ధరలకే గుంటూరులో తీసుకోండి.
మన గుంటూరులో.
ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడైతే గుంటూరులోనే ఉంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ అడ్రస్. సో మన దగ్గర ఏముంటాయి? మన దగ్గర మీకు కావాల్సిన, మీ వ్యాపారానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
పట్టు చీరల వరకు.
సో తప్పనిసరిగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. టాప్ సెక్షన్ కూడా చూద్దాము. ఈ రోజు మీకు ఈ మెగా ఆషాఢం సేల్లో ఈ సండే, నెక్స్ట్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది మీకోసం.
ముఖ్యంగా సండే.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఆఫర్ లో స్పెషల్ వీడియో ఏం రాబోతుందో చూద్దాం. వచ్చేసరికి ఇప్పుడైతే మన మెగా ఆషాఢం సేల్లో మీకోసం స్పెషల్ గా అందిస్తున్న ఫస్ట్ ఐటమ్ అయితే వాచ్ చేసేద్దాం. సో మీ అందరికీ బాగా తెలుసు ఈ ఐటమ్ గురించి. మార్కెట్ లో ఫుల్ డిమాండ్, ఇప్పటికీ ఇప్పటికీ కస్టమర్స్ ఫుల్ గా అడుగుతున్న వాంటెడ్ ఉన్న ఐటమ్. ఈసారి మీకోసం చాలా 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 అందుబాటు ధరలు అయితే తీసుకొచ్చేసాను.
Okay sir.
Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹229 మాత్రమే.
సో మనకి కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి.
సో వీటి గురించి అందరికీ ఐడియా ఉంది కాబట్టి నేను మళ్ళీ ప్రత్యేకంగా శారీ అనేది ఓపెన్ చేయట్లా.
Yes sir.
రిచ్ ఫీల్ శారీస్ అంటారు, వదినమ్మ శారీస్ అంటారు, సమోసా శారీస్ అంటారు. సో ఏ పేరుతో పిలిచినా కంటెంట్ ఒకటే. ఐటమ్ వచ్చేసరికి ఎలా వస్తుందో మీకు ఒకటి చూపిస్తా చూడండి. బార్డర్ వచ్చేసరికి వర్క్ వస్తుంది చూడండి.
Yes sir.
శారీ వచ్చేసరికి ఇక్కడ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట. చక్కగా ఇట్లా సన్న రిబ్బన్ లేస్ వర్క్ లాగా వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, జస్ట్ ₹229 మాత్రమే. కేవలం ₹229 మాత్రమే.
ఈ ప్రైస్ అయితే సర్ప్రైజింగ్ అండి.
ఒకసారి Colours matching చూద్దాం.
3 years.
సెట్ Wise గా ఒకసారి నిదానంగా చూద్దాం.
Yes sir. Sure sir.
First వచ్చేసరికి ఇలా ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి dark colour full matching.
Full matching.
Next వచ్చేసరికి మల్లెపూలు ఇలా పెద్ద మ్యాచింగ్.
అవును,
సో చాలా స్పెషల్ ఐటమ్స్. సో చూడండి, ఇది వచ్చేసరికి ఇంకొంచెం పెద్ద ఫ్లవర్స్ మ్యాచింగ్.
అసలు ఫ్లోరల్స్లోనే ఇన్ని రకాల వేరియేషన్స్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి సన్న పూల మ్యాచింగ్.
అవును, లతల్లాగా.
మొత్తం కూడా ఇలా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. దయచేసి మళ్ళీ అదోటి అదోటి అట్లా కాదండి, ఇది కంప్లీట్ గా హోల్సేల్. ఇది పెద్ద మందార పూలు అనమాట.
ఏ సెట్లు ఏ వస్తే అవన్నమాట.
సో ఇది మందార పూలు, పెద్ద మందార పూలు మ్యాచింగ్. నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అండి.
కొంచెం పేస్టల్ కలర్స్ అన్నమాట.
సో ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది ₹229 మాత్రమే.
ఈ ప్రైస్ అయితే బయట ఎక్కడా మీరైతే విని ఉండరండి. కేవలం రంగోలీ కలర్స్
ఖచ్చితంగా విని ఉండరు, ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు మెగా ఆషాఢం డిస్కౌంట్ సేల్.
మన సూరత్ బాంబేలో.
ఇది మామూలు ఆఫర్ కాదు, మెగా ఆషాఢం డిస్కౌంట్ సేల్ లో మీకు అందిస్తాం అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూసేద్దాం.
Sure sir.
ఈ వీడియోలో నేను మీకు అందిస్తున్న చీరాల స్పెషల్ కలంకారీ ఐటమ్. సో మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ లో అయితే మీకు అందిస్తున్నాను. సో మంచి చీరాల కలంకారీ. సో ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను.
చీరాల కలంకారీ. Yes sir.
So కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకోండి. సో పాత స్టాక్ ఎంత తక్కువకి ఇచ్చినా ఏం చేసుకుంటారు, వేస్ట్.
అవును సార్.
ఎందుకంటే ఆల్రెడీ అమ్ముంటారు, మళ్ళీ పాత స్టాకే తీసుకెళ్లి ఏం రేటుకి అమ్ముతారు? కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకోండి.
కొత్త డిజైన్స్ మీద.
చూడండి, చీరాల కలంకారీ స్పెషల్ ఐటమ్ అనమాట.
వావ్,
మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, పట్టు మిక్సింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఒక మంచి బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది సారీ డిజైన్ అయితే.
మొత్తం శారీ అంతా కూడా చీరాల స్పెషల్ కలంకారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంది.
కలంకారీలు ఎప్పుడు కూడా క్రేజీనండి.
సో మన మెగా ఆషాఢం డిస్కౌంట్ సేల్ లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంది, జస్ట్ ₹289 మాత్రమే.
కేవలం 289 రూపాయలు మాత్రమే చీరాల కలంకారీ, 8 రంగులు.
దీంట్లో 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే మనం 8 రంగుల మ్యాచింగ్ కూడా వాచ్ చేసేద్దాము. మస్త్ ఐటమ్ అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
షూర్ సార్, ప్రైస్ అదిరిపోయింది, డిజైన్ అదిరిపోయింది.
సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ₹289 మాత్రమే, 8 రంగుల మ్యాచింగ్. మళ్ళీ మీకు ఇది చక్కని బాక్స్ కాంబోలో వస్తుంది అనమాట.
Box combo
చక్కని సూపర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹289 మాత్రమే. సో ఇది offer కాదు, అంతకు మించి ఉంటుంది అనమాట.
super super super, అంతకు మించి అన్నమాట.
నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ రెడీ ఉంది, చూద్దాం.
Sure sir.
మరొక సూపర్ బ్యూటిఫుల్ వర్క్ ఐటమ్ అనమాట. సో మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని మరొక స్పెషల్ బ్యూటిఫుల్ వర్క్ ఐటమ్ ఈ రోజు మళ్ళీ మీకోసం సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్
ప్రైజ్తో, ఇంకా సర్ప్రైజింగ్ ప్రైజ్తో అనమాట.
శారీ మొత్తం కూడా స్పెషల్ హెవీ స్టోన్ వర్క్, మంచి హెవీ కుందన్ వర్క్ వస్తుంది. సో వీటిలో వచ్చేసరికి 10 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది. చూడండి, 10 ఉన్నాయి, 8 ఉన్నాయి, ఒకసారి చూడండి.
10 కలర్స్.
సో ఈ ఐటమ్ లో వచ్చేసరికి మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ అయితే ఇచ్చేస్తాను. 10 ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి స్పెషల్ ఆఫర్ అనమాట.
మెగా ఆషాఢం సేల్లో సర్ప్రైజింగ్ ఆఫర్ ప్రైస్ అనమాట.
సో దీంట్లో డిజైన్స్ ఎలా ఉంటాయో చూస్తే మతి పోతుంది మీకు. చూడండి, హెవీ బ్రాసోలో స్టోన్ వర్క్, మొత్తం మిక్సింగ్ ఐటమ్స్ అనమాట.
మిక్స్డ్ మిక్స్డ్ డిజైన్స్ 10 కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి హెవీ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
ఆరెంజ్ చాలా బాగుంది.
సో నెక్స్ట్ చూడండి, ఇంకా కంప్లీట్ గా heavy double shade stone work.
So stone కూడా చాలా డిఫరెంట్ shine అవుతుంది.
So pure Banaras item మీద స్టోన్ వర్క్. నెక్స్ట్ ఈ వర్క్ చూడండి, పించ్ మీద స్పెషల్ స్టోన్ వర్క్, మొత్తం కూడా అన్ని స్పెషల్ గా ఉంటాయి అనమాట.
అవును సార్, క్రష్ కూడా ఉంది.
సో ఒక ప్యాకెట్ లో అయితే 10 వస్తాయండి. ఇలా 10 తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఇస్తున్న సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ 319, కేవలం 300 cut work border, full stone work.
సూపర్ సూపర్,
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ కేవలం ₹319 మాత్రమే. ఇది మామూలు ఆఫర్ కాదు, మళ్ళీ చెప్తున్నా, అంతకు మించి ఉంటుంది.
అంతకు మించి ఆఫర్స్ అనమాట.
సో మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నా, ఆల్రెడీ చేసి సగంలో ఆపేస్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేయండి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయండి.
రన్నింగ్లో ఉన్న ఎస్ సార్,
మీకు స్టాక్ మీద డిస్కౌంట్ ఆఫర్ ఇస్తా.
మన స్టాక్ స్టాక్
సో తొందరగా స్టోర్ కి వచ్చేసేయండి. మళ్ళీ మీరు లేట్ గా వీడియో చూసి ఆర్డర్ పెట్టుకొని స్టాక్ అయిపోయిందంటే మాత్రం నాకు సంబంధం లేదు. సో తొందరగా వచ్చేయండి. ఆఫర్ ఎప్పుడైనా అయిపోవచ్చు, స్టాక్ కూడా ఎప్పుడైనా అయిపోవచ్చు, కానీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. మీకు బిజినెస్ చేసే వాళ్ళకైతే ఎప్పుడు కొత్త స్టాక్, కొత్త ఆఫర్ ఉంటూనే ఉంటుంది. సో నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్ ఏముందో చూద్దాం.
Sure sir.
కోసం మరొక super collection.
Yes sir.
So half and half saris కావాలి. సో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లో చాలా మంది ఎక్కడన్నా ఎక్కడ తిరిగినా దొరకట్లేదన్న హాఫ్ అండ్ శారీస్ అంటారు.
కస్టమర్లకి హాఫ్ అండ్ హాఫ్ అంటే ఫుల్ క్రేజ్ అసలు.
సో చూడండి, మళ్ళీ మీకోసం స్పెషల్ గా హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను.
Yes sir.
అది కూడా బాక్స్ ప్యాకింగ్ లో.
Box ప్యాకింగ్లో.
సో అది కూడా క్యాట్లాగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు సూపర్ ఆఫర్ ప్రైస్ లో మీకైతే దొరుకుతుంది.
వావ్, ఇక్కడ నుంచి colour change.
so చూడండి, half and half special saris, designer boutique saris ఈ రోజు offer price ₹259 మాత్రమే.
Nice. Yes sir. కేవలం 259 రూపాయలు.
ఎస్, సూపర్ గా ఉంటుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అవును, అది కూడా కాంబినేషన్ క్రేజీ ఉంది.
ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. 8 రంగుల కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది.
Blouse.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ లో నేను మీకు ఇస్తా. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడండి, జస్ట్ బాక్స్ కాంబోలో ₹259 మాత్రమే. చూడండి, ఇది లోపల మొత్తం కూడా ఇట్లా సో పైన వస్తుంది.
Yes sir.
Next లోపల మీకు అంటే ఎట్లా గమనించవచ్చు అంటే మీరు లోపల ఈ కుచ్చులు వస్తుంది చూడండి.
Yes sir.
ఈ కుచ్చులను బట్టి కలర్ మారుతుంది. ఈ టజిల్స్ బట్టి కుచ్చులో వస్తుంది.
టాజిల్స్ని బట్టి
మెరూన్ చూడండి, grey, green, blue, pink, so అట్లా వస్తుంది.
maroon, grey.
ఏం చక్కగా తీసుకోండి, ఇది మాత్రం మామూలు ఆఫర్ కాదు. జస్ట్ ₹259 లో బాక్స్ కాంబోలో హాఫ్ అండ్ హాఫ్ ఫుల్ ట్రెండీగా ఉంది. ఓకేనా?
Yes sir.
Next మరో కలెక్షన్ ఏం రెడీగా ఉందో చూద్దాం.
Sure sir.
వచ్చేసరికి క్యాట్లాగ్ కూడా ఇలా వస్తుంది అనమాట. మీకు Over చేసాం కదా ఆల్రెడీ, పైన క్రీము, కిందంతా కూడా ఇట్లా వస్తుంది, మల్టీ కలర్స్ Combinations అనమాట.
Yes sir. ఇది క్యాటలాగ్ ఐటమ్ యాక్చువల్లీ. Super.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹259 మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
చూసేద్దాం సార్.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
తీసే ప్యూర్ జెరీ అనమాట.
Zari border, checks, బుట్ట.
మొత్తం కూడా complete గా హెవీ బెనారస్ ఐటమ్ అనమాట. సో చాలా సూపర్ గా ఉంటుంది. ఒక మంచి స్పెషల్ క్వాలిటీ, స్పెషల్ వెరైటీలో ఈ రోజు అయితే నేను మీకు అందిస్తున్నాను. సో వచ్చేసి ఒక మంచి హెవీ అన్నమాట, కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్.
చాలా స్పెషల్ గా ఉంటుంది టజిల్స్ తో.
మంచి ఎథనిక్ వేర్ అండి, ట్రెడిషనల్ లుక్ అనమాట.
సో కొంచెం స్పెషల్ గా, కొంచెం ట్రెండీగా ఉంటుంది, కానీ ఈ రోజు మీకు మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది.
Yes sir.
So ఇది ఏం ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుందో కూడా మీకు చెప్పేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది శారీ ఎంత స్పెషల్ గా ఉంటుందో బ్లౌజ్ అంతకన్నా స్పెషల్ గా ఉంటుంది. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాం మనం. heavy Special blouse ఈ రోజు మీకు దొరికింది ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో.
Sure sir.
చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసరికి
సో మెగా ఆషాఢం సేల్లో అండ్ మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. అది కూడా మంచి ట్రెడిషనల్ లుక్ అండి.
సో బ్లౌజ్ కోసం శారీ కొంటారు, అలా ఉంటుంది బ్లౌజ్. చూడండి, మంచి హెవీ స్పెషల్ బ్లౌజ్ అన్నమాట.
ఈ నైస్
So full contrast heavy special blouse, blouse కూడా హెవీ జకార్డ్ తో వస్తుంది.
white contrast.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతాయి. మన దగ్గర ఏది పట్టుకున్నా మీకు ఆఫరే ఉంటుంది. 365 డేస్ కూడా ఆఫర్ నడుస్తూనే ఉంటుంది హోల్సేల్ వాళ్ళకి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. 8 రంగుల కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వేస్తున్న ₹575 మాత్రమే.
Yes sir.
సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఆఫర్ కాదు, అంతకు మించి. చూడండి, చాలా మంది చెప్తారు డిస్కౌంట్ ఉంటుంది మా దగ్గర, అది ఉంటుంది.
అంతకు మించి.
చెప్పడం వేరు, చూపించడం వేరు. మనం ఐటమ్ చూపించినప్పుడు మీకు కలగాల, ఇది కరెక్ట్ గా డిస్కౌంట్ అనే మనకు దొరికింది.
ఎస్ సార్.
నెక్స్ట్ కొత్త సరుకు ఇస్తాము అన్నాం. చూడండి ఎన్ని రకాల క్యాటలాగ్స్ వెరైటీస్ అయితే రెడీగా ఉన్నాయో.
కొన్ని వేల రకాల డిజైన్స్ అండి మీకోసం అనమాట.
సో అంతేకాకుండా ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ప్రతిరోజు కొత్త వెరైటీస్, ప్రతిరోజు కొత్త డిజైన్స్. బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఇక్కడైతే మంచి కలెక్షన్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. నెక్స్ట్ మరొక ఫ్యాన్సీ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం.
Sure sir.
Crunch special.
క్రంచీలో మరొక స్పెషల్ అనమాట.
సో లేస్ వర్క్ కూడా సూపర్ గా ఉంటుంది.
లేస్ చాలా బాగుంది.
సో ఇది వచ్చేసరికి ఉత్త క్రంచ్ కాదు, గోల్డ్ క్రంచ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
Wow, super sir, colour combination
మొత్తం కూడా చాలా స్పెషల్ కాంబినేషన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది శారీనే స్పెషల్ కాదు, బ్లౌజ్ అంతకన్నా స్పెషల్ గా ఉంటుంది.
with మనకి 3D combination అనమాట కలర్ వచ్చేసరికి.
నీట్ గా ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ కాంబినేషన్ లో ఉంటుంది. సో ఇది కూడా ప్రతిరోజు కూడా మళ్ళీ చెప్తున్నాను, కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకెళ్ళండి. సో నెక్స్ట్ బ్లౌజ్ చూడండి.
సో కొత్త స్టాక్ మీద కొత్త డిజైన్స్ మీద మనం మెగా ఆషాడం సేల్ అయితే పెట్టామన్నమాట.
So fully special hand work blouse, full special గా ఉంటుంది అనమాట.
Yes sir.
సో కంప్లీట్ గా ముత్యాల వరకు, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి 6 రంగుల కాంబినేషన్ వస్తుంది. ప్యాకింగ్ కూడా మస్తు స్పెషల్ ప్యాకింగ్ ఉంటుంది.
చాలా బాగుంది.
సో మంచి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
లావెండర్ లక్స్కి.
సో 6 రంగుల కాంబినేషన్, జస్ట్ 6 రంగుల కాంబినేషన్ మాత్రమే ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి 799 రూపీస్ మాత్రమే. చూడండి Full stone work చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా హెవీ హ్యాండ్ వర్క్. సో 6 రంగుల మ్యాచింగ్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 799 రూపీస్ మాత్రమే, కేవలం 799 రూపాయలు మాత్రమే. Super fast item, super selling item. తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ రిపీట్ గా అడుగుతున్న ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ 799 రూపీస్ మాత్రమే.
Okay sir.
మీకోసం మరొక special beautiful item.
So సేల్లో అన్నీ కూడా స్పెషల్స్ ఇచ్చామండి డే 1 నుంచి. మరొక స్పెషల్ అనమాట.
Next full heavy special work, crunch అనమాట.
Yes sir.
క్రంచ్ లో కొత్త ఐటమ్, అలాగే బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఒకసారి బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేస్తాను.
అండ్ క్రంచీ అండ్ మనకి స్టోను, అలానే మనకి బార్డర్ వరకు, అలానే మనకి కట్ వరకు, అది కూడా చాలా హెవీగా వచ్చిందండి వర్క్ అంతా.
హెవీగా వస్తుంది, చాలా హెవీగా వస్తుంది.
ఎస్ ఈ డిజైనర్ బోటిక్ చాలా బాగుంది.
ఈ రోజు మీకు ఇది కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది.
Okay sir.
So మామూలు ఆఫర్ కాదు, సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. శారీ కూడా చూడండి, బ్లౌజ్ చూస్తే మాత్రం మతి మతిపోతుంది, ఎందుకంటే ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ హెవీ వర్క్ అన్నమాట.
చాలా బాగుంది. బ్లౌజ్ అయితే అదిరిపోయింది, ఇంకా సారీతో మించి ఇంకా అనమాట.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా మీకోసం 699 రూపీస్ మాత్రమే, కేవలం 699 రూపాయలు మాత్రమే.
కేవలం 699 రూపాయలు.
6 కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోయింది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ రోజు ఆఫర్ ప్రైస్.
చాలా బాగున్నాయి.
సో చూసారు కదా, అన్ని ఇలాంటి స్పెషల్స్, అన్ని ఇలాంటి స్పెషల్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. సో అంతేకాకుండా ఈ రోజు ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నాను. ఈ ఐటమ్ అయితే మీకోసం ఎక్స్క్లూజివ్ మన ఆఫర్ ప్రైస్ 699 రూపీస్ మాత్రమే.
Okay sir. Okay sir.
So next వచ్చేసరికి మీకోసం బుజ్జితల్లి శారీస్.
బుజ్జి తల్లి చీరలు.
సో ఇది కూడా మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ లోనే దొరుకుతుంది, ఎందుకంటే ఇది మామూలు ఆఫర్ కాదు, మెగా ఆషాడం సేల్ Offer కాదు, అంతకు మించి ఉంటుంది.
Yes sir. అంతకు మించి అన్నమాట.
చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు రెండు రంగుల కాంబినేషన్ లో అయితే అవైలబుల్ గా ఉంది.
Two colour chart.
First colour combination.
Okay sir.
Next వచ్చేసరికి స్పెషల్ కలర్ కాంబినేషన్ లో ఇంకోటి అవైలబుల్ గా ఉంది.
లెమన్ ఎల్లో విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్లౌజ్ కి వర్క్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసరికి second colour combination.
మోతి. Quite contrast.
So రెండు రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది. చూడండి, ఇట్లా బండిల్ టు బండిల్, ఒక బండిల్లో 10 చీరలు ఉంటాయి. బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹399 మాత్రమే. సో ఈ ఆఫర్ మాత్రం మనం మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ ఇస్తున్నా.
399 రూపాయలు.
జస్ట్ ₹399 మాత్రమే. ఒక బండిల్లో 10 శారీస్ ఉంటాయండి. ఒక బండిల్లో 10 శారీస్ ఉంటాయి. 10 తీసుకున్న వాళ్ళ కోసం ఈ స్పెషల్ ఆఫర్ ₹399 మాత్రమే. రెండు రంగులు కలిపి 10 అయినా తీసుకోండి. ఈ రోజు ఆఫర్ సేల్ లో ఇస్తున్నా. సో ఈ కలర్ 5, ఈ కలర్ 5 తీసుకోండి. ఎనీ టైం 10 చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు lucky chance, lucky offer ₹399 మాత్రమే. చూసారు కదా శారీ స్పెషల్ వీడియో. టాప్ సెక్షన్ లో కూడా వెళ్దాం. కొత్త కొత్త ఐటమ్స్ ఏమొచ్చినాయో అది కూడా లుక్ వేసేద్దాం.
షూర్ సార్. కలెక్షన్ చూసి పైకి వచ్చాం కదండి. ఇప్పుడైతే మనం టాప్స్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఫుల్ స్టోన్ వర్క్ లో కొత్త ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట.
Yes, sir.
So ఇవన్నీ కూడా 279, 279, 619.
ఇది త్రీ పీస్ సెట్ అండి. చాలా heavy
Three piece
470, 469,
వచ్చింది.
469 చూడండి, digital dupatta.
469, Digital dupatta.
469, full work.
Full work అండి.
599,
599.
599 రూపాయలు.
ఇది మెటీరియల్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
స్పెషల్ ఉంది విత్ లైనింగ్ తో అనమాట.
449, ఇది కూడా digital dupatta.
449 రూపాయలు డిజిటల్ దుపట్టా.
419,
419,
419.
389,
389 digital dupatta.
Yes sir.
389, 469, 599 చూడండి, full hand work.
ఇది కూడా three piece set. Yes sir.
Next 599, 599.
519.
So చూసారు కదా, అన్ని కూడా స్పెషల్స్ అన్నమాట మొత్తం హెవీ.
ఇది ₹249 అండి. టూ పీస్ సెట్ అనమాట.
అట్లాగే మొత్తం కూడా 100, 110, 120 ఫుల్ స్టాక్ అయితే ఉంటుందండి. అలాగే మీకు ఇంకా ప్లాజోస్ లో కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది.
సో ఎన్ని రకాల డిజైన్స్ చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ రకాల డిజైన్ అండి. అది కూడా ఫుల్ స్టాక్తో అనమాట. ఇక్కడ మనకి మెయిన్ పార్టీ వేర్.
ఇది కూడా పార్టీ వేర్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది.
నిన్న ఇక్కడ మనం ఒక షార్ట్ చూసాము.
పార్టీ వేర్ కూడా సూపర్ గా ఉంటుంది. స్టాక్ అంతా చాలా బాగుంటుంది.
Yes sir.
Full stock వచ్చేసింది. నిన్న మన షార్ట్ లో కూడా చూస్తుంటాము, ఖాళీ ఉంది కదా, మొత్తం ఫుల్ స్టాక్ వచ్చేసింది.
మళ్ళీ షార్ట్లో. Yes sir.
Big sizes కూడా 3XL, 4XL, 5XL, 6XL, 10XL దాకా ఉంటుంది. సో నెక్స్ట్ మరొక ఏం డిజైన్ రెడీగా ఉందో మన వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
షూర్ సార్. దాము.
సెక్షన్కి అయితే మనమైతే వచ్చేసాము. చూడండి, Special popcorn item super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir. Okay sir.
So L size, XL size, XXL size లో కూడా అవైలబుల్ గా ఉంటుంది.
Popcorn ఐటెంలో umbrella వచ్చింది. 2XL size కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను, జస్ట్ ₹109 మాత్రమే.
అది కూడా పాప్కార్న్లో 109 రూపాయలు.
Colours combinations grey, yellow, blue, pink.
Colours grey, yellow, blue.
So ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న XL, XXL same price, just ₹109 మాత్రమే.
Okay sir.
Next దీంట్లో ఏ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయో చూద్దాం. దీంట్లో దగ్గర దగ్గర 25 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి.
25 రకాల డిజైన్స్.
సో దాంట్లో నుంచి మీకు శాంపుల్ గా ఇప్పుడైతే ఒక 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తాను, చూడండి.
Sure sir.
సో నెక్స్ట్ డిజైన్, సో మొత్తం లేటెస్ట్ ఐటమ్స్ అనమాట.
పెద్ద పెద్ద బిగ్ ఫ్లవర్స్ digital.
సో ఈ ఐటమ్స్ స్క్రీన్ షాట్ జాగ్రత్తగా తీసి పెట్టండి. అన్న మీ ఈ ఆఫర్లో ఆన్లైన్ లేదా అని అడుగుతున్నారు. ఆన్లైన్ కూడా ఆర్డర్స్ చేస్తూనే ఉన్నాము, కానీ మీరు క్లియర్గా అడ్రస్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అట్లాగే క్లియర్గా మీ నోటి అంటే మీరు ఏం బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఐటమ్ అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
Okay sir.
Just photos పెడితే మాకు ఏమర్థమవుతుంది, ఏం కావాలి, ఏ సైజ్ కావాలి, ఏ డిజైన్ కావాలి, కొంచెం క్లియర్గా సెండ్ చేయండి, ఓకేనా? సో జస్ట్ 109 రూపీస్లోనే మరొక డిజైన్ మీకోసం.
సండే కూడా షాప్ ఓపెన్లోనే.
సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది చూడండి. జస్ట్ 109 రూపీస్ మాత్రమే ఇవన్నీ కూడా. సో చూడండి దీంట్లో colour combination.
Okay okay sir.
So ఒకవేళ ఈ Video కనుక మీకు సోమవారం రిలీజ్ అయితే తెలియదు, సండే రిలీజ్ చేస్తాము, మండే రిలీజ్ చేస్తాము.
Lavender. Yes sir.
Monday కనుక ఈ వీడియో రిలీజ్ అయితే అప్పటికి షాప్ అనేది సండే అయిపోతుంది.
అయిపోయి ఉంటుంది.
తర్వాత నుంచి సండే షాప్ ఓపెన్ లో ఉండదు, ఓకేనా?
Okay sir.
దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 109 రూపీస్ మాత్రమే.
సో ఈ డిజైన్లో కలర్స్ అన్నమాట.
సో అంతే అయిపోలేదు, ఇప్పుడైతే మన స్పెషల్ టాప్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో చూడండి ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ టాప్స్ అనమాట. సో ఇప్పుడైతే మన సొంత తయారీ టాప్స్ లో కూడా మనమైతే వచ్చేసాము.
సో 3 పీస్ సెట్స్ చూడండి ఎంత ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. Yes sir.
Full stone work,
Full stone work, ఇది ఎప్పుడు demanded design, blue కలర్తో.
full demand, special design. చూడండి పఫ్ హ్యాండ్స్, మళ్ళీ థ్రెడ్స్.
Yes sir.
సో చాలా front side work, back side work with lining.
Back also stone work అనమాట, విత్ లైనింగ్ టాప్ అంతా.
ఓ చాలా ఉన్నాయి దీంట్లో స్పెషల్స్. విత్ లైనింగ్ ఉంది, front side back side full work ఉంది, స్పెషల్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ 279 రూపీస్ మాత్రమే.
Super price.
ఎందుకంటే ఇది మెగా ఆషాఢం సేల్. సో మెగా ఆషాఢం సేల్ లో అన్ని దొరుకుతాయి మీకు, అన్ని స్పెషల్ డిస్కౌంట్ లోనే 279 రూపీస్ మాత్రమే.
కేవలం 279 రూపాయలండి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక స్పెషల్ చూపిస్తా చూడండి, మామూలు స్పెషల్ ఉండదు.
Okay sir.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్ కి ఎందుకు దొరుకుతున్నాయి అని మీకు ఆలోచన వస్తే దానికి కూడా చెప్తా, ఇది మన సొంత తయారీ అనమాట. సో చూడండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, ఇది మన లేబుల్తో వచ్చేస్తుంది అనమాట.
SBDS.
Yes, మన లేబుల్తో వచ్చేస్తుంది, మన షాప్ లేబుల్తో వచ్చేస్తుంది. యాక్చువల్గా మన లేబుల్లో గుంటూరు అని కూడా వచ్చింది, కానీ తీసేసా. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకెళ్లే ప్రతి కస్టమర్, కొంతమంది హోల్సేల్ కస్టమర్స్ కూడా ఇంటి దగ్గర హోల్సేల్ గా సెట్ టు సెట్ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు.
Yes sir. Yes sir.
so Guntur అని వేస్తే ప్రాబ్లం అవుతుందని తీసేసా. జస్ట్ మన బ్రాండ్ వేసేసా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. ఇప్పుడు నుంచి వీటిలో చాలా వరకు ఆల్రెడీ మీకు తెలుసు, ఆ 110 రూపీస్ మన సొంత తయారీ, లెగ్గిన్స్ మన సొంత తయారీ. ఇప్పుడు Tops లో కూడా లాంగ్ అంబ్రెల్లాలో కూడా మన సొంత తయారీ అయితే తీసుకొచ్చేసాము చూడండి.
Leggings also.
సో ఇది పఫ్ హ్యాండ్స్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు offer price ఇచ్చేస్తా మీకు, మామూలుగా ఉండదు, మంచి స్పెషల్ వర్క్ వస్తుంది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా.
Work సీక్వెన్స్ వరకు వచ్చిందంతా కూడా.
సో నాలుగు రంగుల కాంబినేషన్ ఉంది, జస్ట్ 239 రూపీస్ మాత్రమే.
Okay sir.
చూడండి కలర్స్ కాంబినేషన్స్, మెరూన్, గ్రీన్, జస్ట్ 239 రూపాయలు మాత్రమే.
అండ్ వీటిలో కలర్స్ అన్నమాట. Bottle green,
ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఐడియా చూడలేదు కదా. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉంది.
2XL కూడా. ఓకే సార్.
సో దీంట్లో వచ్చేసరికి ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి. సో ఇవన్నీ కూడా మళ్ళీ మన సొంత తయారీతోనే మీకు ఎందుకు ఈ ఆఫర్ ప్రైస్ ఇంత తక్కువ ఎందుకు అనుకుంటే మన ఆఫర్ ప్రైస్ మన సొంత తయారీ కాబట్టే ఇవ్వగలుగుతున్నాము.
SBDS ఇలాంటి ప్రైజెస్ ఇవ్వగలుగుతున్నాం అన్నమాట.
సో అంతేకాకుండా ఇంకొక స్పెషల్ సర్ప్రైజింగ్ ఉంది దీంట్లో, చెప్తా చూడండి.
Full work and fabric.
మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంతా పఫ్ Hands తో చాలా స్పెషల్ గా ఉంటుంది quality.
Okay sir.
So ఇక మన బ్రాండ్ లేబుల్ వేయించాక క్వాలిటీ ఇవ్వకపోతే ఏం బాగుంటుంది? క్వాలిటీ కూడా సూపర్ గా ఉండాలి కదా.
Yes sir.
100% super quality ఉంటుంది అనమాట. చూడండి next item,
Super క్వాలిటీతో అండ్ మనకి లో ప్రైస్తో మన సొంత బ్రాండెడ్తో విత్ లైనింగ్ వెస్ట్ వరకు అండ్ మనకి 4 కలర్స్ అనమాట.
ఇది విత్ లైనింగ్ తో వస్తుంది. ఐటమ్ కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 239 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక డిజైన్.
సో మరొక డిజైన్ చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి షాప్ నిండా.
సో వీటిలో దగ్గర దగ్గరగా 20-25 డిజైన్స్ అయితే రెడీగా ఉంది.
ఓకే సార్, 20 నుంచి 25 రకాల ప్రతి ప్యాటర్న్లో మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి.
20-25 డిజైన్స్.
ఎప్పుడు కూడా ఏదైనా మార్కెట్లోకి వచ్చింది అంటే సూపర్ డిజైన్.
వాటిలో నుంచి మీకు కొన్ని శాంపుల్స్ అయితే విత్ లైనింగ్ తో వస్తుంది.
Yes sir.
Super item అన్నమాట, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న ఇవన్నీ కూడా 239 రూపీస్ మాత్రమే.
వావ్, బాగుంది.
చూడండి కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి అన్నమాట.
వీటిలో కలర్స్ అన్నమాట, పింక్, బ్లూ, లావెండర్, 2XL కూడా.
సో దీంట్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్. చక్కగా మీకు ఏది కావాలంటే కానీ క్లియర్ గా పంపించండి. ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మీరు క్లియర్ గా జస్ట్ ఫొటోస్ పెట్టి ఊరుకుంటారు, ఏమి మెసేజ్ చేయరు, రెస్పాండ్ అవ్వరు, మీరు అవ్వరు, మేం కాదు. ఇది క్లియర్ గా కొంతమంది అయితే చాలా చక్కగా ఆర్డర్ పెడతారు. ఈ డిజైన్ కావాలన్నా ఎక్సెల్ లో కావాలి, 2 సెట్లు, లెగ్గిన్లు 20 కావాలి, ఎక్సెల్ సైజ్ లో కావాలి, చాలా క్లియర్ గా పెడతారు. వాళ్ళ ఆర్డర్స్ మాత్రం చాలా ఫాస్ట్ గా అయిపోతాయి. సో చూడండి, ఆఫర్ ఎప్పుడైనా అయిపోవచ్చు, స్టాక్ కూడా ఎప్పుడైనా అయిపోవచ్చు. తొందరగా వచ్చేయండి మన స్టోర్ కి. మీకోసం Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. ఇప్పుడు పాకెట్ టాప్ చూద్దాం.
సూపర్ ఉంది. Bandhani pocket, 3/4 hands.
3/4 hands, Chinese colour తో వస్తుంది.
ఓ, చైనీస్ కాలర్తో వచ్చింది.
సో ఐటమ్ వచ్చేసరికి పాకెట్ తో వస్తుంది.
అంబ్రిల్లా విత్ పాకెట్ రెండు ఉన్నాయండి.
ఎస్, పాకెట్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir, classy look.
so button style ఈ రోజు కూడా మీకు ఇది Offer price లోనే దొరుకుతుంది. సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ 179 రూపీస్ మాత్రమే. లాంగ్ అంబ్రెల్లా వస్తుంది, పాకెట్ వస్తుంది.
179 sir.
ఈ రోజు offer price 179 rupees మాత్రమే.
Chinese collar, buttons, colours.
So దీంట్లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? దీంట్లో కూడా దగ్గర దగ్గరగా 20-25 డిజైన్స్ అయితే ఉన్నాయి. సో దాంట్లో నుంచి జస్ట్ 3 డిజైన్స్ అయితే ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను.
Sure sir.
Next design సూపర్ గా ఉంటుంది, విత్ పాకెట్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
So Chinese collar with మనకి పాకెట్, షుబురి ప్యాటర్న్.
సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ చూడండి, 179 రూపీస్ మాత్రమే.
ప్రైస్ అమేజింగ్ అండి, 179.
సో ఇవన్నీ కూడా మీకు ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో చూడండి నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. చూడండి మొత్తం కూడా హెవీ రయాన్ వస్తుందండి, మొత్తం కూడా హెవీ స్పెషల్ రయాన్ వస్తుంది.
సూపర్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్, హెవీ రేయాను, చాలా బాగున్నాయి.
సైజ్ కూడా మీకు XL XXL లో అవైలబుల్ ఉంది. చూడండి కలర్స్ combination, yes 2XL కూడా సేమ్ ప్రైస్ ఈ రోజు offer price.
2XL కూడా ఉందా sir? Same price.
Next
XL size అయినా 2XL size అయినా కేవలం 179 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ ఇది ఛాన్స్ ప్రైస్ అండి, విత్ పాకెట్, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మీకోసం
కాలర్ కూడా చాలా స్పెషల్ అయితే ఉందన్నమాట.
ఇంకొక సర్ప్రైజింగ్ కూడా ఉంది ఈరోజు special వీడియోలో. చూడండి
Okay sir. So beautiful work, 3/4 hands.
front work, border work, hands work. So ఈ స్పెషల్ వచ్చేసరికి ఈ రోజు ఏం ఆఫర్ ప్రైస్ లో దొరికిద్దో కూడా నేను మీకు చెప్పేస్తాను. సో చూడండి, ప్యాంటు pure పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
Okay
ఇప్పుడు స్పెషల్ ఉంటుంది చూడండి, ఇప్పుడు స్పెషల్ ఉంటుంది Pochampally special dupatta,
okay. So digital Pochampally dupatta, అది కూడా పెద్ద దుపట్టా అండి.
చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా పెద్దది వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? ఈ ఐటమ్ వచ్చేసరికి just మన మెగా ఆషాడం సేల్ నుంచి 419 రూపీస్ మాత్రమే.
okay sir, rating sir కేవలం 419 రూపాయలు మాత్రమేనండి.
కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుందండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, మార్కెట్ గమనించండి.
రియల్లీ నైస్, 4 కలర్స్ చాలా బాగున్నాయి.
Front heavy work, hands work, border work, pant, dupatta, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో తప్ప మీకు ఎక్కడా దొరకవు. సో మళ్ళీ చెప్తున్నా, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా 1 మినిట్ కూడా ఆలస్యం చేయకుండా షాప్ అయితే విజిట్ చేసేసేయండి.
1 సెకండ్ కూడా వద్దు.
నెక్స్ట్ ఆ వైట్ ఒకసారి చూడండి, ఆ వైట్. నెక్స్ట్ ఇప్పుడు ఒక వైట్ మీకు ఒక ఐటమ్ చూపిస్తాను. ఇది కూడా మార్కెట్ ప్రైస్ 650, 700 ఉంటుంది.
Sure sir.
మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్స్ చెప్పడం వేరు, ఇవ్వడం వేరు. సో మనం ఇక్కడ ఏదైతే చెప్తామో అదే ఉంటుంది, ఏదైతే చూపిస్తామో అదే ఇక్కడ ఉంటుంది. చూడండి, 3 piece set.
3 piece set,
Next hands పట్టు క్లాత్ అనమాట. చూడండి, border with lining తో pant.
border with లైనింగ్తో టాప్కి పెద్ద దుపట్టా,
సో దుప్పట్టా చూడండి, పెద్ద దుప్పట్టా పట్టుకో, పెద్ద దుప్పట్టా వస్తుంది. స్పెషల్ ఆఫర్ అనమాట ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మెగా ఆషాఢం సేల్ లో. ఇప్పుడు అంటారు మీది ఆఫర్ కాదన్నా, మీరు చెప్పినట్టుగానే అంతకు మించి ఉంది అని.
అంతకు మించి అని.
469 రూపీస్ మాత్రమే, కేవలం 469 రూపాయలు మాత్రమే.
Super super super.
M, L, XL, XXL అయితే అవైలబుల్ ఉంది. ఇట్లా సెట్ ప్రకారం తీసుకోవాలండి.
Yes sir,
ఇప్పుడు నేను చూపించింది ఏదైనా కానీ సెట్ వైజ్ తీసుకోవాలి, ఓకేనా?
set wise.
నెక్స్ట్ ఏం మోడల్ రెడీగా ఉందో చూద్దాం. అడుగుతున్నారు feeding feeding feeding. So feeding tops కావాలి అని.
Yes sir, మొన్న కూడా కామెంట్స్లో అడిగారు మనల్ని.
సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఫీడింగ్ ఐటమ్ అయితే చేస్తున్నాను. సో అది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి.
ఫీడింగ్ ఐటమ్స్ కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాం, 365 డేస్ ఉంటుంది అని.
చూడండి, మీరు ఆన్లైన్ లో సెర్చ్ చేసుకోవచ్చు, ఈ బ్రాండ్స్ అన్ని కూడా 499 ఉంటుంది. సో మీరు చక్కగా తీసుకెళ్లి సూపర్ ప్రైస్ అమ్మండి ఇంటి దగ్గర. చూడండి, ఫ్రంట్ వర్క్ మొత్తం కూడా హెవీ స్పెషల్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, సైడ్ జిప్ ఇలా వస్తుంది.
ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఐటమ్ మాత్రం సూపర్ గా అంటే సూపర్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఫీడింగ్ టాప్స్ వచ్చేసరికి 8 రంగుల మ్యాచింగ్ తో ఒక సెట్ లాగా ఉంటుంది. చూడండి, 1 2 3 4 5 6 7 8, 8 రంగుల మ్యాచింగ్ అనమాట.
8 colour chart. Okay sir.
సో సూపర్ గా ఉంటుంది. ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి కలర్స్ చూడండి, కలర్స్
Okay sir. సో కలర్స్ అనమాట, మెరూన్, గ్రీన్, ఇలా కలర్స్ అనేది 8 8 రకాల డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
8 8 రకాల డిఫరెంట్ ఐటమ్ వస్తుంది అనమాట.
అండ్ యోక్ part దగ్గర కూడా వర్కులు కూడా 8 8 రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
సూపర్ గా ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి XL లో అవైలబుల్ ఉంది, XXL లో కూడా అవైలబుల్ గా ఉంది. XL available ఉంది, XXL కూడా అవైలబుల్ గా ఉంది.
XL size, 2XL size అనమాట.
10 రంగుల మ్యాచింగ్ వచ్చినట్టుంది. 1 2 3 4 5 6 7 8 9 10.
10 కలర్స్.
ఒక సెట్ లో వచ్చేసరికి 10 రంగులు ఉన్నాయన్నమాట. 10 రంగులు కూడా ఇక్కడ ఆల్రెడీ క్లియర్ గా ఇచ్చేసాడు. So 8 + 2.
8 sir, 2. Okay sir.
So 10 రంగుల మ్యాచింగ్ అయితే స్పెషల్ గా ఉంది. సో ఫుల్ సెట్ తీసుకోవాలంటే ఫుల్ సెట్ తీసుకోండి, హాఫ్ కావాలన్నా కూడా తీసుకోండి. ఈ రోజు మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు హాఫ్ సెట్ కూడా ఇచ్చేస్తున్నాను. so offer price చెప్పేసేమంటారా, 269 rupees మాత్రమే, కేవలం 269 రూపాయలు మాత్రమే.
Okay sir, కేవలం 269 ఓన్లీ.
ఫీడింగ్ లో ఒక మంచి బ్రాండెడ్ నుంచి అందిస్తున్నారు. సో అంతేకాకుండా ఈ మెగా ఆషాఢం సేల్ లో ఇంకా మీకు ఏం దొరకబోతుంది ఈ మెగా ఆషాఢం సేల్ లో?
Yes sir,
మళ్ళీ చెప్తున్నాము, ఇది ఆఫర్ కాదు, అంతకు మించి అని చెప్పాం కదా.
ఇంకా వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది వస్తూనే ఉంటాయి అన్నమాట మనకి, అంతకు మించి కాబట్టి.
సో చూడండి, Capsicum top.
Okay sir.
So చూడండి, ప్యూర్ క్యాప్సికల్ టాప్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay,
సో ఇది వచ్చేసరికి ప్యాంటు,
ప్యాంట్ బాటమ్ వచ్చిందండి, దుపట్టా కూడా, అంటే 3 piece set.
సో ఫ్యాన్సీ దుపట్టా, 3 piece set. So general గా 3 పీస్ సెట్ మార్కెట్ లో మీరు కొనాలనుకుంటే ఏం ప్రైస్ లో కొనుంటారో జస్ట్ నాకేం చెప్పొద్దు, మీరు మనసులో అనుకోండి. ఈ రోజు నేను చెప్పిన ఆఫర్ ప్రైస్ కరెక్ట్ గా ఉందో లేదో మీరు జస్ట్ మెసేజ్ చేయండి. ఇది Offer కాదు అంతకు మించి అని చెప్తున్నాం కదా, అలా ఉందో లేదో మెసేజ్ చేయండి.
Okay sir. Yes sir.
సో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్, కలర్స్ కాంబినేషన్ చూడండి సూపర్ గా green, pink, grey colour, yellow colour, navy blue.
వీటిలో కలర్స్ అన్నమాట. 4 pink, grey colour.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను 199 రూపీస్ మాత్రమే.
Okay sir. కేవలం 199 రూపాయలు,
ఎస్, మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తున్నా జస్ట్ 199 రూపీస్ కి 3 పీస్ స్పెషల్ సెట్ అనమాట.
అది కూడా 3 piece set.
Next వచ్చేసరికి దీంట్లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? సో అన్న 3 డిజైన్స్ చూపిస్తున్నాడు, మరి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
Yes sir.
20 to 30 డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా ఎన్ని ఉన్నాయి? Okay sir.
So store కి వచ్చేసేయండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేసేయండి. సో షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులో ఉందండి, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది. Dupatta, pant, top.
Dupatta, bottom,
So చూడండి, ఈ రోజు offer price 199 rupees మాత్రమే.
navy blue, mustard, super super.
సో మళ్ళీ చెప్తున్నా, ఇది కేవలం ఆఫర్ కాదు, అంతకు మించి స్పెషల్ గా ఉంటుంది మన దగ్గర. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మరొక డిజైన్. సో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిలో చూడండి.
Okay sir. సో ఏం తీసుకున్నా మనం ఒక 20 నుంచి 25 రకాల డిజైన్స్ ఉండడం పక్కా అనమాట.
Next design.
సో అందుకనే షాపును విజిట్ చేసే వాళ్ళైతే ఆల్మోస్ట్ విజిట్ చేయమని మేమైతే చెప్తాం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు. అండ్ ఇందులో కూడా మనకు వచ్చరికి 4 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము.
సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ డిజైన్. సో ఇది కూడా బొమ్మకైతే వేసేసాము. లేటెస్ట్ ట్రెండీ డిజైన్, మీకు తెలుసు మార్కెట్ లో ఏం ప్రైస్ నడుస్తుందో.
Yes sir.
So చెప్పమంటారా? అవసరం లేదు సార్. కొత్తగా చూస్తే ఐడియా కాస్ట్ చెప్తున్నా, 750 800 మార్కెట్ ప్రైస్ ఉంది. పర్టికులర్ గా ఈ ఐటమ్ చూడండి, పర్టికులర్ గా ఈ item వచ్చేసరికి Full thread మొత్తం కూడా complete thread work, mirror work.
పక్కా పక్కా ఉంది. So beautiful.
ఇది వచ్చేసి బ్రష్ దుప్పట్టా అంటారు, బ్రష్ పెయింట్ దుప్పట్టా విత్ ప్యాంటు కూడా వర్క్.
Yes sir. అవును.
సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 549 రూపీస్ మాత్రమే.
బాటమ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్. కేవలం 549 రూపాయలండి.
M, L, XL, XXL ఒక ప్యాకెట్ లో ఇలా M to XXL వస్తుందండి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మెగా ఆషాఢం సేల్ నుంచి అన్ని మీకు ఆఫర్లోనే దొరుకుతున్నాయి కదా.
Yes sir.
so తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. జస్ట్ 549 రూపీస్ మాత్రమే, ఎక్కడా దొరకని ప్రైసెస్ ఖచ్చితంగా మీకోసం ఇస్తున్నాను, తీసేసుకోండి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తొందరగా షాప్ అయితే వచ్చేసేయండి. సో నెక్స్ట్ ఆఫర్ ఎప్పుడైనా అయిపోవచ్చు, మనం ఎప్పుడైనా చెప్పలేము. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా హెవీ, కొంచెం హెవీ స్పెషల్ గా అది చూడండి, ఇంకా కొంచెం హెవీ స్పెషల్ గా మన దగ్గర హై రేంజ్ కూడా ఉంటుంది.
Okay sir.
600, 700, 1000, 2000 ఆ రేంజ్ లో కూడా ఉంటుంది. ఇప్పుడు పాకిస్తానీ స్పెషల్ మోడల్. సో చూడండి, దీన్ని పాకిస్తానీ మోడల్ అంటారు.
Oh nice.
ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ గా స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం బార్డర్లు చూడండి, మొత్తం కూడా Lace work చాలా స్పెషల్ గా ఉంటుంది.
Different.
ఐటమ్ వచ్చేసరికి ప్యాంటు, నెక్స్ట్ దుప్పట్టా.
Really sir.
సో ప్యూర్ షిఫాన్ దుప్పట్టా అనమాట, చాలా హెవీగా ఉంటుంది.
దుపట్టా కూడా
హ్యాండ్స్ కూడా ఇది. సో ఇప్పుడు మీరు గమనించండి, ఫ్రంట్ పార్ట్ మ్యాంగో డిజైన్ వస్తుంది, బ్యాక్ సైడ్ స్ట్రైప్స్ వస్తుంది.
అవును. ఓ
సూపర్ గా ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఉంటుంది. చూడండి, ఒక ప్యాకెట్ లో M, L, XL, double XL combo size వస్తుంది.
Yes sir.
619 రూపీస్ మాత్రమే, కేవలం 619 రూపాయలు మాత్రమే.
చాలా సూపర్ ప్రైస్.
పర్టికులర్ గా అన్ని స్పెషల్ డిజైన్స్ దొరుకుతాయి మన దగ్గర.
Really sir.
So regular ఉంటుంది, 100 రూపీస్ నుంచి ఉంటాయి. స్పెషల్ డిజైన్స్ కూడా ఉంటాయి.
అవును.
2 పీస్ సెట్స్ 159 లో కూడా ఉంది. 2 పీస్ సెట్స్ వర్క్ వచ్చేసి మీకు వచ్చేసరికి 249 లో కూడా ఉంది. 249 లో కూడా 2 పీస్ వర్క్ కూడా ఉన్నాయి.
249లో కూడా.
అన్ని ఉంటాయండి.
Yes sir.
మీరు స్టోర్ విజిట్, అదొకసారి మీరు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని రకాల ఐటమ్స్ అయితే చూసుకోవచ్చు. చక్కగా మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు. సో చూడండి, ఇది కూడా 2 పీస్ సెట్ ఉంటుంది. హెవీ వర్క్ ఉంటుంది Special గా.
Yes sir.
సో
యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేసి అంబ్రెల్లా విత్ మనకి బాటమ్.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 249 రూపీస్ మాత్రమే. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు అన్ని ఇలా స్పెషల్ ప్రైసెస్ దొరుకుతాయి.
249 రూపాయలు మాత్రమే.
సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు ఇక్కడ చూపించినవే కాకుండా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో చూసారు కదా, అలాగే స్కార్ఫ్స్, 2 పీస్ సెట్స్, జార్జెట్స్, నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్స్ లో ఇంకా heavy works, full stock, full variety అయితే రెడీగా ఉంది.
Okay sir. Yes.
మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం అన్ని కూడా ఏది పట్టుకున్నా కూడా ఆఫర్ లోనే జరుగుతుంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్ తో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.